నమస్తే,
అన్న, మన పేరు, డైరీ ఫామ్ గురించి ఒకసారి మీ నోటి ద్వారా చెప్పండి. మనం చాలాసార్లు వీడియోస్ చెప్పి ఉన్నాం, ఒకసారి మీరు కూడా మీ పేరు, అడ్రస్.
నా పేరు రాజేష్ అండి. మా డైరీ ఫామ్ అండి ఇది. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి. నేను Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను.
నుంచి ఇక్కడికి వస్తా ఉన్నాను, అప్పుడప్పుడు వచ్చిపోయేవాడిని. అలాగే మీరు డైలీ నాకు వీడియోస్ అనేవి పంపిస్తున్నారు. కొద్ది కాలంగా కొన్ని ఇష్యూస్ అనేటివి జరుగుతూ ఉన్న విషయాలు, దీని మీద మీరు ఏం చెప్తారన్న?
అందుకనే మిమ్మల్ని కౌరు పెట్టాం సార్. ఇప్పుడు ఎవరో ఏయో పెట్టారు, ఏ రూమర్స్ వస్తున్నాయనే మా డైరీకి రండి, ఇప్పుడు చూడండి, అవన్నీ కాదు, ఒకసారి రండి, మీరు ఏయో పెడుతున్నారు అందరూ ఎవరెవరి గురించో, రండి అలీఖాన్ గారు, గత మూడు సంవత్సరాలుగా మీరు వచ్చి ఇక్కడ మా డైరీ తీసుకుని వెళ్తున్నారు కాబట్టి మీరు రండి సార్, ఇదిగో మా డైరీ చూడండి, ఇదిగో మా గేదెలు చూడండి, ఇదిగోండి మా డైరీ ఫామ్. మా డైరీ ఫామ్ చూసి ఇప్పుడు అందుకనే ప్రత్యేకించి మిమ్మల్ని పిలిపింది ఎందుకేనండి, ఈ రోమర్లు అయ్యి వస్తున్నాయి, ఇది ఆడికి లేదు, ఇది ఏడికి కాదు, ఇవన్నీ వస్తున్నాయని రమ్మన్నాం. మిమ్మల్ని పిలిపించడానికి కారణం మెయిన్ ఇదే సార్ అలీఖాన్ గారు.
అలాగే కొత్త డైరీ, కొత్త ఫామ్ కూడా పెట్టున్నారు.
కొంత ఇదిగోండి పాత డైరీ మీరు వచ్చినప్పుడు మూడు సంవత్సరాలు బట్టి అక్కడ ఉంది, ప్లేస్ సరిపోక వేరే కట్టాం సార్ పక్కన.
అలాగే రాజేష్ గారు, ఇంకొకటి ఏంటంటే మీ డైరీ ఫామ్లో ఇప్పుడు ఇరవై ఎనిమిది గేదెలు ఉన్నాయి కనిపిస్తున్నాయి నాకు. మొత్తం చూపిద్దాం ఒక్కొక్కటిగా. అలాగే కొన్నిసార్లు మీరు వీడియోలు పంపించేటప్పుడు వేరే వేరే డైరీ ఫామ్స్లోనో లేదా వీధుల్లో పెట్టు ఆ వీడియోలు పంపిస్తూ ఉంటారు నాకు. అది మీ దగ్గర గేదెలు లేక ఆ విధంగా పంపిస్తున్నారా? దానికి పంపించడానికి గల కారణం ఆ విధంగా
మా
చెప్పేస్తారా లేదంటే?
ఇప్పుడు నా డైరీ ఫామ్ ఇది సార్. నా డైరీ ఫామ్లో గేదెలు నచ్చకపోతే వచ్చిన రైతులకి వేరే డైరీ ఫామ్లో కూడా తీసుకెళ్ళి చూపిస్తుంటాం. మా దగ్గరే కొనండి, మా దగ్గరే మంచిగా ఉంటాయండి, వేరే వాళ్ళ దగ్గర మంచి లేవని మేము చెప్పం. ఏంటంటే అతను వచ్చిన అతను కూడా ఇంకా మంచి కావాలా, లేదా మాకు ఈ టైప్ కావాలంటాడు, రండి ఇవి చూసుకోండి అవి చూసుకోండి అని చూపిస్తుంటాం సార్. మా దగ్గర లేకపోయినా ఒక ఐదారు ప్లేస్లు మాలాంటి డైరీలు ఉన్నాయి సార్, వాళ్ళ దగ్గర తిప్పి చూపెడతాం. వాళ్ళకి ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ వాళ్ళు అడిగిన దగ్గరికి మేము తీసుకెళ్ళి చూపెడతాం.
సో అదే కోవకు చెందినటువంటి ఈ వీడియోలన్నీ, సో వీడియోలు పంపిస్తూ ఉన్నారు కదా, సో బయట వాళ్ళ కాడ వచ్చినప్పుడు
అంతే అండి. ఇప్పుడు గేదెలు ఎక్కడ మంచి ఉంటే ఆ మంచి గేదెలలో తీసి పెడతాం. మా డైరీలోనే కాదు పక్క డైరీలో తెస్తాం, వాళ్ళు వచ్చి మా దగ్గర తీసుకుంటారు. మాకు మాకు ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవండి, అసలు అలాంటివి ఏముండవు. ఎక్కడ క్వాలిటీ మెరిట్ అయిన క్వాలిటీ గేదె ఎక్కడికి వస్తే అక్కడ తీసి పెడుతుంటాం వీడియోలో. ఈ విధమైన గేదె ఉంది, ఈ ఈ ఈ గేదె అయితే ఈ రైతుకి ఇన్ని పాలు ఇస్తుంది, ఇది సక్సెస్ అవుద్ది, రైతుకి ఏ ప్రాబ్లం ఉండదు, డైరీ ఫారం కూడా నడుపుకుంటాడో, దీనివల్ల లాభం వస్తుంది అని
ఇప్పుడు మీరు వేరే దగ్గర మంచి క్వాలిటీ గేదె ఉందనేసి వీడియో తీసేశారు. అది ఒకవేళ వేరే వాళ్ళు వచ్చి తీసుకుని పోయారు, మీ ఫామ్కి వస్తే మీరు అక్కడికి పక్క ఫామ్కి వెళ్ళి తీసిచ్చారు. ఒకవేళ అక్కడ పోయి నాకు అంత పాలు ఇవ్వలేదు లేదా మైల ప్రాబ్లం వచ్చింది, అప్పుడు వాళ్ళ పూచే మీ పూచే అండి అది?
వాళ్ళకు ఉండదండి. మేము ఇక్కడి నుంచి తీసుకెళ్ళాం కదా, అంతా బాధ్యత మాదే అండి, వహించాం. అందులో ఏ తేడా పడొచ్చినా మేమే ఎంకరేజ్ చేసుకుంటాం, మేమే హామీ మీద తోలుతామండి. ఆయన్ని అడిగి దీనికి ఇది ఇలా ఈ- ఈ విధంగా అయితే తోలుకెళ్తాను అంటున్నారు, దీనికి నువ్వు అంగీకారం అంటాం. ఆడ అంగీకారం అయితేనే ఇలా గేదెని ఎక్కిస్తామండి, లేకపోతే మాకెందుకండి వేరే వాడి దగ్గర అంతా మేము మధ్యలో చేసే పని ఏమి ఉండదు. మా దగ్గర నప్పలేదు కాబట్టి ఆ బాధ్యత మేమే వహించి పూచి మీద అతనికి తోలుతాం.
సో సో అతను తీసుకొని పోయినా కానీ ఆ గేదె అక్కడ ఏదైనా ప్రాబ్లం జరిగితే ఇంటికాడ మీ దగ్గరలోకి వచ్చేసి వదిలేస్తారు.
ఇంక మాదే ఆ పూచి మేమే వహిస్తాం. ఇంకా ఆ గేదె అమ్మినోడికి ఉండదండి. మా వల్ల వచ్చాడు రైతు నష్టపోకూడదు, అది ఆ రైతుకు మేలు జరగాలంతే.
సో సో ఫ్రెండ్స్ చూశారు కదండి, మన రాజేష్ గారు గత మూడు సంవత్సరాల నుంచి మనం చేస్తా ఉన్నాం. సో ఆయన గత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారు. సో చాలా తక్కువగా మాట్లాడతారు, చాలా తక్కువగా మాట్లాడతారు. అలాగే బిజినెస్ అయితే చేస్తున్నారు కానీ ఇలా కెమెరా నర్వస్ అనేది అన్నగారికి గత మూడు సంవత్సరాల నుంచి నేను చూస్తూనే ఉన్నాను, కెమెరా నర్వస్ అనేది ఉంది. సో ఇక్కడ ప్రతిరోజు మన డైరీ ఫామ్లో ఒక ముప్పై గేదెల దాకా కంటిన్యూగా ఉంటాయి. మీరు వచ్చేసి ఒకటి మూడు సార్లు పాలు పిండిన తర్వాతే బేరాలు అనేది చేసుకోవచ్చు అంటున్నారు. ఇక్కడ మీరు మూడు పూట్లు పాలు చూసినా కానీ పాలల్లో కనుక ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని రీప్లేస్ అనేది చేసుకుంటాం అనేసి కూడా మనకు చెప్తా ఉన్నారు. సో ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా మనకు ఎంత దూరమైనా కానీ పంపిస్తాం అనేసి మనకు వివరించున్నారు. అలాగే గేదెల గురించి చాలామంది అడిగారు, ఇది వీళ్ళ వీడియో వాళ్ళ వీడియో అనేసి. దాని గురించి కూడా ఆయన చెప్పే సమాధానం ఏంటంటే, నా దగ్గర మంచి క్వాలిటీ గేదె ఉన్నప్పుడు పక్క డైరీ ఫార్మ్స్ వాళ్ళు వచ్చి వీడియో తీసుకుంటారు. అలాగే పక్కన డైరీ ఫామ్లో ఏదైనా మంచి గేదె ఉంది అంటే నేను అక్కడి నుంచి తీసుకుంటాను అనేసి మనకు బ్రదర్ వివరించడం జరిగింది. సో గత మూడు సంవత్సరాల నుంచి నేను కంటిన్యూగా వీడియోస్ వేస్తూనే ఉన్నాను, మీరు చూస్తూనే ఉన్నారు. సో డైరీ ఫామ్లో గేదెలు ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా చూశారు. ఈ డైరీ ఫామ్ పాత మూడు సంవత్సరాల క్రితం ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉందో అది కూడా మనం చూపించడం జరిగింది. సో కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు, ఒక ఐదు పది గేదెలు కావాలనుకునే వాళ్ళు మన బ్రదర్ రాజేష్ గారిని కాంటాక్ట్ చేయండి. నెంబర్స్ మీకు కనిపిస్తూ ఉన్నాయి. మంచి క్వాలిటీ కలిగిన ముర్రా ఉన్నాయి, గ్రేడెడ్ ముర్రా, రెండు రకాలైన గేదెలు మన దగ్గర అందుబాటులో అనేది ఉన్నాయి. పన్నెండు లీటర్ల నుంచి పదహారు లీటర్ల దాకా పాలిచ్చే గేదెలు ప్రతిరోజు ఉంటాయి. ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల రూపాయల దాకా గేదె ధరలు అనేవి వాటి ఈత కాలాన్ని బట్టి పాలాన్ని బట్టి వీటి రేట్స్ అనేవి మారుతూ ఉంటాయి. ప్యూర్ ముర్రా క్వాలిటీ గేదెలు కలిగినప్పుడు కొద్దిగా రేట్ ఎక్కువగానే ఉంటాయనేసి మనకు బ్రదర్ వివరిస్తూ ఉన్నారు. ఒకసారి గేదెలు మొత్తం మీరు చూశారు. I hope మీకు వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి కూడా క్లారిటీ అయ్యాయి అనేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. సో thank you Rajesh అన్న, thank you అండి.
Thank you అండి అలీఖాన్ గారు.